Welcome to YNC. YNC ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం మధురపూడి గ్రామంలో మనం ఉన్నాం. ఈరోజు అంటే రేపు అమ్మవారు శ్రీ కనకదుర్గ అమ్మవారి 35వ తీర్థ మహోత్సవం అంగరంగ వైభవంగా మరి ఈ కార్యక్రమానికి సంబంధించి అమ్మవారి యొక్క ఉత్సవాలకు సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా వేగవంతంగా మరి ఇక్కడ ఆలయ కమిటీ పెద్దలందరూ ఉన్నారు. వాళ్ళు చాలా వేగవంతంగా చేస్తున్నారు. అసలు ఈ యొక్క ఉత్సవాలు ఎన్ని రోజులు జరుగుతాయి ఏంటనే విషయం మరి ఆలయ కమిటీ పెద్దలను తెలుసుకోవడానికి మనం వచ్చాము. అలాగే ఈ యొక్క మధురపూడి కనకదుర్గం అంటే ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నింటినీ కూడా చాలా పేరుగాంచిందని కూడా చాలా మంది తెలియజేయడం జరిగింది. దానిపై ఆలయ కమిటీ పెద్దలు మన ముందున్నారు, వారు మాట్లాడుతారు. సార్, ముందుగా మీకు నమస్కారం సార్. ఈ రోజు మరి ఇక మధురపూడి శ్రీ కనకదుర్గ అమ్మ మహోత్సవాలకి చాలా మంది భక్తులు, వేలాది మంది భక్తులు వస్తారంటున్నారు. ఈ యొక్క తీర్థ మహోత్సవంలో ఎన్ని రోజులు జరుగుతుంది, ఏంటి విషయం?
ఈ తీర్థం మామూలుగా గత 35 సంవత్సరాలుగా జరుగుతుందండి. మా ఒకే ఒక్క రోజు జరుగుతుంది సార్. ఈ నెల 22వ తారీఖుని ఈ తీర్థం నిర్వహించడానికి పెద్దలు నిర్ణయించినారు. ఈ నెల 22వ తారీఖున ఒక్క రోజు మాత్రమే జరుగుతుంది
సార్. అలాగే ఈ అమ్మవారికి మొక్కున కోరిన కోరుకుని నెరవేరుతాయని పెద్దలందరూ కూడా తెలియజేస్తారు. అసలు ఈ యొక్క అమ్మవారి యొక్క గొప్పతనం, అసలు అమ్మవారిని ఏమైతే కోరుకుంటే ఇక్కడ నెరవేరుతాయని కూడా చుట్టుపక్కలందరూ కూడా చిన్నపిల్లలతో వచ్చి గతంలో ఇక్కడ పట్టిక బెల్లం ఇవ్వడం కూడా జరుగుతుంది. అసలు ఏంటండి అసలు ఈ అమ్మవారి యొక్క మహిమ ఏంటి ఒకసారి చెప్పండి.
ఇక్కడ మా గ్రామంలో ఈ అమ్మవారు వెలిసి 35 సంవత్సరాలు అయిందండి. 35 సంవత్సరాల క్రితం ఈ అమ్మవారు స్వయంభూ వెలిసిందండి. ఒక వేప చెట్టు కింద వెలిసింది అనమాట ఈ దగ్గరలో. అప్పుడు ఆ సమయంలో ఒక పెద్దలు అక్కడ ఉన్న గేదెలు కాసే కాపర్లు అందరూ కలిపి తీసుకొచ్చి అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది అందరి సహకారంతో. ఆ రోజు నుంచి కూడా గ్రామంలో ఇక్కడికి వచ్చి అమ్మవారి దగ్గర మనం పలానా కోరిక అని చెప్పేసి మొక్కుకుంటే ఆ కోరిక 100% తీరుతుందనే ఒక నమ్మకం చుట్టుపక్కల ఈ 3 మండలాల వారిగా కాదు జిల్లా మొత్తంగా ఈ అమ్మవారి గురించి అంత ప్రఖ్యాత పేరు వచ్చి రావడం జరిగిందండి. ఆ కార్యక్రమం జరగని మొదలుపెట్టి ప్రతి సంవత్సరం కూడా మార్గశిర మాసంలో అంటే డిసెంబర్ నెలలో పౌర్ణమి వెళ్ళిన తర్వాత ఆదివారం ఈ యొక్క తీర్థ కార్యక్రమం చేయడం ఆనవాయితీగా వచ్చిందండి. ఈ ఆనవాయితీ ప్రకారం గ్రామ ప్రజలందరి సహకారంతో అలాగే భక్తుల సహకారంతో కూడా ఈ తీర్థం సంవత్సరం సంవత్సరం కూడా కొంచెం కొంచెం పెరుగుతూ కొండంతగా భారీ ఏర్పాట్లతో ఈ అమ్మవారు చేయించుకుంటున్నారండి. ఇక్కడ ప్రతి భక్తుడు కూడా ఒకసారి వచ్చి ఇక్కడ ఏదైనా కోరిక కోరుకుంటే ఇది జరుగుతుందనే ఒక నమ్మకంతో చాలా గ్రామాల నుంచే కాదు జిల్లాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మా యొక్క గ్రామ ప్రజల యొక్క సహకారం కూడా ఉంటుందండి. ఇక్కడ తులాభారం ఇస్తారండి, ప్రతి వారం వచ్చి తులాభారం ఇచ్చుకుంటారు. అలాగే నైవేద్యాలు చెల్లించుకుంటారండి. అలాగే సాష్టాంగ ప్రణామాలు చేసుకుంటారు. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా భక్తులు వచ్చి ఇక్కడ ప్రతి వారం కూడా ఇక్కడ ఖాళీ ఉండదు. అదే విధంగా ఈ అమ్మవారికి గత 2 సంవత్సరాల నుంచి పౌర్ణమి భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పౌర్ణమి రోజున సప్తహారతులు ఇస్తున్నామండి. ఆ సప్తహారతులు ఇచ్చిన రోజున ఉదయం ఎంతమంది వస్తే అంతమంది కూడా గ్రామ ప్రజల సహకారంతో భక్తుల సహకారంతో భోజనాలు ఏర్పాటు చేసి అమ్మవారి అన్నప్రసాదం కార్యక్రమం చేస్తున్నామండి. అదేవిధంగా తీర్థం కూడా చాలా రంగరంగ వైభవంగా జరుగుతుందండి. అందరి సహకారం అండి ఇది. అమ్మవారికి ఏ విధమైన ఆస్తులు ఏమీ లేవు. ఇదంతా భక్తులు ఇచ్చిన ఆ యొక్క దాతలు ఇచ్చే సహకారంతోనే ఆ రోజు కార్యక్రమం అంతా జరుగుద్ది. ఆ రోజు ఉదయం అమ్మవారికి దర్శనం ఉంటుందండి. అదేవిధంగా మొక్కుబళ్ళు ఉంటాయి. మరి సాయంకాలం గరగలాట, కోలాటం, ఆర్కెస్ట్రా, మ్యూజికల్ నైట్, శక్తి వేషాలండి. అదేవిధంగా ఇక్కడ మందుకాల్పు బాగా పేరు వచ్చిందండి మనకి. పందలపాక వారు చాలా గొప్పగా మందుకాల్పు కాలుతారండి. ఈ కార్యక్రమం అంతా కూడా చాలా ప్రశాంతంగా జరుగుద్ది. ఈ కార్యక్రమానికి అధికారులు కూడా మాకు బాగా సహకరిస్తారండి. గ్రామ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని రేపంతా కూడా ఈ కార్యక్రమం చాలా రంగరంగ జరిపిస్తారండి.
ఆలయం కోసం, గొప్పతనం కోసం కూడా ఆలయ కమిటీ పెద్దలందరూ కూడా తెలియజేశారు. ఈ ఆలయానికి వచ్చిన భక్తులకి అన్ని రకాలుగా వచ్చిన ప్రతి భక్తులకి కూడా మంచినీరు సదుపాయం సంస్థల సహాయ సహకారాలతో, భక్తుల సహాయ సహకారాలతో ఏర్పాటు చేస్తామని కూడా ఆలయ కమిటీ పెద్దలు తెలియజేశారు. ఈ యొక్క మధురపూడి గ్రామం రావడానికి ఇక్కడ మధురపూడి మనకు దగ్గరలో విమానాశ్రయం ఉంది. అలాగే రాజమండ్రి కూడా 15 కిలోమీటర్లు అక్కడ బస్సు అన్ని కూడా ఇక్కడ సౌకర్యం రావడానికి, అమ్మవారిని దర్శించుకోవడానికి అన్ని విధాలుగా బస్సు ప్రయాణం కూడా ఉంది. అలాగే ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఇక్కడ అమ్మవారి దగ్గరకు వచ్చి ప్రతి వారం కూడా మొక్కులు తులాభారం, ముఖ్యంగా ఏంటంటే చిన్నపిల్లలు పటికీ బెల్లంతో తులాభారం ఎక్కువ చేస్తారంట. ఇక్కడ కోరిన కోరికలన్నీ కూడా అమ్మవారు నెరవేరుస్తుంది. చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరూ కూడా గట్టి ఉన్నారు. వైఎన్సీ ప్రేక్షకులతో నమస్కారం. మీరు అమ్మ.